హలో అండి, ఈరోజు వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా marriage order కింద కంప్లీట్ కావడానికి వచ్చింది. ఇది మ్యారేజ్ సారీ అని మొన్న షార్ట్లో చూపించాను కదా. దీనికైతే ఆల్రెడీ మనకి వర్క్ గిన అయిపోయింది. బార్డర్ ఎన్ని తొమ్ ఎంత నైన్ మీటర్స్ నైన్ లైన్స్ అయితే వర్క్ అయిపోయి అయిపోయింది. ఇంక ఇది బార్డర్ వేయాలి సారీకి అయితే. ఈ సారీకి సారీకి కిందంగా వస్తుంది బార్డరు. ఇంకా బ్లౌజ్ గిన వర్క్ అయిపోయింది. అది గిన హెవీ వర్క్, అది గిన స్టిచ్చింగ్ చేయాలి. ఎందుకంటే రేపటి నుంచి అమ్మాయి బయటికి రాదు. ఈరోజు వీళ్ళు స్టిచ్చింగ్ చేసి ఇచ్చినామనుకోండి, ట్రయల్ చేసుకొని తీసుకెళ్ళిపోతుందంట. దీని ఇదైతే పెద్ద టాస్క్ ఉంది మాకైతే, ఇది ఎట్లా కుట్టాలనేసి. చిన్న చిన్న కట్ వర్క్ అయితే వచ్చింది. దీన్ని మొత్తం కట్ చేసి పల్టాయించేసి,
వాళ్ళు పీసెస్ కట్ చేసిస్తే వాళ్ళు కట్ వర్క్ చేస్తారంటే
అయితే ఇది ఏమనుకుంటున్నా అంటే దాన్ని మొత్తం ఇట్లా పల్టాయించేసి దీన్ని చేద్దాం అనుకుంటున్నా.
చేయాలి.
మొత్తం ఇక్కడ మొత్తం పల్టాయించాలి, కానీ చాలా టైం పడుతుంది.
కానీ
ఒక హాఫ్ డే అయితే, ఒకరికి హాఫ్ డే కంటే ఎక్కువనే టైం అయితే పడుతుంది. ఒక హాఫ్ డే అంటే మాకు ఒక నాలుగైదు బ్లౌజులు, నాలుగు బ్లౌజులు కుట్టినంత టైం అయితే పడుతుంది ఈజీగా ఈ వర్క్ బార్డర్ చేయడానికైతే.
కట్ చేపిద్దామని అంటే ఇక మరి
కట్ చేపిస్తామంటే రాజేశ్వరి ఏమంటుందంటే, అన్ని టిష్యూ కదా దాన్ని పోగులిన పోతాయి, ఇంత నీట్ ఫినిషింగ్ రాదు. ఐరన్ చేసేసి ఇంకా ఇటు సైడ్ ఫోల్డింగ్ చేసేసి వేసేస్తే అయిపోతుంది.
ఫోల్డింగ్ చేసేస్తారు.
దీని పనే తింటుంది. ఇంకా బ్లౌజ్ పని ఉంది, ఇంకా అమ్మాయి కొన్ని బ్లౌజెస్ ఉన్నాయి, ఇంకా మన బొటిక్ బ్లౌజెస్ కొన్ని ఉన్నాయి. ఈరోజు వర్క్ అయితే ఫటాఫట్ అయిపోవాలి. ఇది అయిపోయినాకైనా షార్ట్లో అప్లోడ్ చేస్తానండి. ఇంక ఈరోజు అయితే వర్క్ అయితే చూడండి ఏమేమి చేస్తామో కొంచెం కొంచెం చేసి అయితే మీకు బ్లాగ్లోనైతే చూపిస్తాము. ఎక్కాలి దాని మిషన్ ఎక్కాలి నువ్వుగిన. ఇంత క్లాత్ మొత్తం నైన్ మీటర్స్ కదా. ఈ నైన్ మీటర్స్ క్లాత్ అయితే ఏ పీస్కి ఆ పీస్ అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మొత్తం పీసెస్ అన్నీ ఒక దగ్గరికి జాయిన్ చేసుకొని వీటిని అయితే ఫల్టాయించుకోవాలి. ఈ అమ్మాయి మ్యారేజ్ అయితే సిక్స్త్కి ఉంది. ఇంక ఈరోజు వచ్చేస్తే వాళ్ళు ఫైవ్ డేస్ పెళ్లి కూతుర్ని చేస్తారంట. ఫైవ్ డేస్ అమ్మాయి బయటికి రాదు. ఇంకా ఇవాళ ఒక్కరోజే ఈ నైట్ వరకు రమ్మని చెప్పినాము. కొన్ని బ్లౌజెస్ కొన్ని డ్రెస్సులు అయితే ఉండే తీసుకెళ్ళిపోయింది నైట్. ఇంక ఇవాళ కొన్ని చేసి పెడితే ఈరోజు ఇంపార్టెంట్ వర్క్ అయితే తీసుకెళ్ళిపోతుంది. తర్వాత ఇంకేమన్నా ఉంటే ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అమ్ తీసుకెళ్తుందంట. చాలా బాగా సెట్ అయిన అమ్మాయికి డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ. మెయిన్ పెళ్లి బ్లౌజ్ చూసుకోవాలి కదా, ఇదైతే చేసి ఇచ్చేద్దాం.
మొత్తం ఇలా పల్టాయించుకోవాలి బార్డర్ అయితే. ఎంత పల్టాయించిందనా?
ఒక వన్ మీటర్ కావచ్చు.
One metre.
One one and half.
One మీటరే half an అవర్కి ఎక్కువ పట్టిందంటే నైన్ మీటర్స్ పల్టాయించడానికి ఇంకెంత టైం పడుతుంది?
ఇంకా కట్ చేయాలి కదా దీన్ని. ఇది
దాన్ని మొత్తం కట్ చేయాలి.
పల్టాయించుడు ఒక ఎత్తు అయితే,
కట్ చేసి దానికి కచ్చికలు పెట్టాలి. ఆ టర్నింగ్స్ పైన, రౌండ్స్ దగ్గర
పల్టాయించుడు ఒక ఎత్తు అయితే కట్ చేయడం ఒక ఎత్తు. ఇది
కట్ చేసినాక ఇంకా ఐరన్ చేయడము
అది జర తొందరగా అంత ఏముండదు కానీ
ఏడా. ఇది టిష్యూ మలగద్దన్న తొందరగా, కాటన్ మలిగినంత ఈజీ కాదు కదా.
దీని మీద వేయాలి, దీని మీద వేయాలి.
దీనిపైన చేయాలి, స్టీమ్ ఐరన్ పైన చేయాలి. ఇంకా ఆమె అయితే పోట్లీ బటన్స్ చుడుతుంది ప్యాటర్న్ కోసం. ఇక మరి ఇటు ఇది అయిపోయేంత వరకు అయితే నేను చెప్తుంటాను ఎంత టైం పడుతుందో. ఇంకా సారీకి అటాచ్ చేసేటప్పుడు గిన, ఫల్టాయించినాక ఐరన్ చేసేటప్పుడు గిన నేను వీడియో అయితే తీస్తాను. పీకో ఫాల్ చేయడానికి రాజేశ్వరి అయితే పీకో ఫాల్స్కి అయితే సారీస్ కట్ చేస్తుంది. నిన్నటి అన్నీ అయిపోయినాయరా రాజేశ్వరి?
అయిపోయినాయి అక్క.
ఇవి ఇవి సాయంత్రం వరకు తీసుకొస్తే నేను అమ్మాయి వస్తే అమ్మాయికి పంపించేస్తారా. ఇంకా రా రేపటి నుంచి రాదంట. అవును, రేపటి నుంచి ఫైవ్ డేస్ పెళ్లి కూతురు చేస్తారు మొత్తం బయటనే.
ఇవన్నీ రేపు సాయంత్రం ఈరోజా? అబ్బా, అక్క రేపు తీసుకో అక్క. ముళ్ళు వేసినవి కూడా ఉన్నాయిగా.
సంగీతు, పెళ్లి కూతుర్ని చేయడము, మెహందీ ఫంక్షను, ఇంకా రేపటి నుంచి స్టార్ట్ అంట అమ్మాయికి.
ముళ్ళు కూడా ఉన్నాయి కదా అక్క, వేసేవి ఉన్నాయి మరి.
అయినంత వరకు ఇయ్యి, అయినంత వరకు ఇచ్చేసే.
ఆ, ఇస్తా.
ఆ సెల్ఫ్ ఉన్నాయి నైట్ ఇచ్చిపోయింది. సెల్ఫ్ ఉన్నాయి అన్నీ కుట్టిచ్చేసేరా. సెల్ఫ్ ఉన్నాయి పంపించేద్దాము.
సెల్ఫ్లు అన్ని ఈ రెండే ఉన్నాయి, ఈ మూడే ఉన్నాయి, మిగిలిన అన్ని చేతి మీద కుట్టే ఉన్నాయి.
ఆ రెండు ఉన్నాయి కదా, సెల్ఫ్ ఇచ్చేసి సెల్ఫీ అన్ని ఇచ్చేసినాం అనుకో, కాంట్రాస్ట్ ఉంటే మనకి ఎట్లా వర్క్స్ గిన్నె కావాలి కదా.
ఆ.
ఓకేనా? ఇవన్నీ అయితే ఈరోజు పీకో ఫాల్స్కి ఇచ్చే సారీస్. ఇంకా మనం మగ్గం వర్కర్స్ అయితే మగ్గం వర్క్ చేస్తున్నారు ఆల్రెడీ ఫోర్ మెంబర్స్. పల్టాయించడం అయిపోయింది, ఐరన్ చేస్తున్నాం. ఇక ఇంకా నీట్గా అయితే ఐరన్ చేసేసుకోవాలి.
ఆ,
ఇంకా ఐరన్ చేసేసిన తర్వాత బార్డర్ అయితే ఇలా కనిపిస్తుంది. దీన్ని చేయడానికి అయితే మస్తు టైం పడుతుంది. ఇంకా ఇక్కడ పైన గిన ఫినిషింగ్ ఇవ్వాలి. ఫినిషింగ్ ఇచ్చేసి మనం సారీకి అయితే ఎక్స్ట్రా అటాచ్ చేయాలి. దీన్ని చేసేటప్పుడు అయితే నేను చూపిస్తాను ఇంకా మీకు. మంగమ్మ అయితే ఈరోజు ఫస్ట్ టైం డిజైనర్ బ్లౌజ్ అయితే కుడుతుంది. హ్యాండ్స్కి అయితే కట్ వర్క్ వచ్చింది, పైన బార్డర్ వచ్చింది కదా, బార్డర్కి అయితే స్కైలాప్డ్ ఇచ్చేసి ఇంకా కింద ప్లెయిన్ క్లాత్ అడిగిన స్కైలాప్డ్ అయితే ఇచ్చాము. ఫైవ్ ఇంచెస్ హ్యాండ్స్కి. హ్యాండ్స్ అయితే చాలా బాగున్నాయి కదా. బ్లౌజ్ ఎలా ఉన్నా కానీ హ్యాండ్స్ ఒకటి హైలైట్ చేస్తే మాత్రం బాగుంటాయి. ఇంక ఇలా ఉంది. ఇది కొంచెం ముంగా సిల్క్ సారీ. మీకు కావాలనుకుంటే ఇదైతే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. దీనికి మిడిల్లో బీడ్స్ వస్తాయి, నేను ఇంకా చూపిస్తాను. బీడ్స్ కుడుతుంటుంది మంగ.
బార్డర్ అయితే ఫినిషింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ సైడ్ చూపిదనా. ఇంకా దీనికి బార్డర్ అయితే ఇలా వేసుకుంటూ వస్తున్నాము. ఎక్స్ట్రా బార్డరు మొత్తం అయిపోయినాక దీనికి ఒక ట్యాజిల్స్ కానీ ఉన్నాయి. నేనైతే మీకు మొత్తం ఎలా వేస్తున్నామో చూపిస్తాను ఈ వీడియోలోనైతే. సైడ్కి వస్తుంది చూసుకో కరెక్ట్. మ్యాంగోస్ మీదికి రాని, కొంచెం మీదికి ఎక్కని, అంత గ్యాప్ రావద్దు. ఇక్కడ ఇక్కడ ఎంత వచ్చిందో అంత రాని.
మ్యాంగోస్
ఫైనల్ అయితే బార్డర్ అయితే కంప్లీట్ అయింది. మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తే ఇది వరదాకానైతే ఇంత టైం వరకు అయితే ఇది కంప్లీట్ అయిపోయింది. ఇంకా అలానే చూపిదనా. వావ్, సూపర్ సూపర్ ఉంది. మస్తు వచ్చింది ఫినిషింగ్ అయితే. ఇంకా దీనికి ట్యాజిల్స్ వేసి ఫోల్డింగ్ చేసి ఇంకా ఆల్రెడీ మనం బ్లౌజ్ గిన స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాము. ఇలా అయితే బ్లౌజ్ బార్డర్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా బ్లౌజ్ గిన కటింగ్ అయిపోయింది. ఇది గిన ప్యాడెడ్ బ్లౌజ్. వర్క్ చూడండి ఎంత బాగుందో బ్లౌజ్కి అయితే.
ఏమో
బా పెళ్లి కూతురు గిన సూపర్ మెరుస్తుంది బ్లౌజ్లోనైతే.
గమ్మనా గమ్మ
ఇంకా కంప్లీట్ అయినాకనైతే నేను మళ్ళీ చూపిస్తుంటాను.
तो उनका तो कहो वो नहीं बनना रहा है, परमिट नहीं बनना रहा है। चलिए तेरा क्योंकि जो डॉक्टर उनका वो देखे थे डॉक्टर है। हाँ, तो उनका इसमें कि होशियारी है बिहार। हाँ तो बहुत सही है। ठीक है, उनका बना रहा तो कहो।
అట్లా కాదు.
ఇవైతే సారీ సారీకి అయితే ముడులు అయితే వేస్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయి వేయడానికైతే. ఇవి అయిపోయినాక బ్లౌజ్ అయితే బ్లౌజ్ కింద కంప్లీట్ అయిపోయింది. ఇంకా అన్నీ ఒకటేసారి కలిపి అయితే నేను వీడియోలో చూపిస్తాను.
मतलब ऐसी हालत में रहा तो आदमी जल गया।
ఇలా దగ్గర దగ్గరికి మొత్తం బాల్స్ అయితే రెడీ చేసుకొని ఇలా బాల్స్ అయితే వేస్తున్నాను.
अरे वह तो भाग रहा उनके जब समय हटा गरियावत रहा बहुत खतरनाक। और उससे कहें कि जाओ तनी बुला लो कोई यहाँ, ठीक है, तो वो गायब हो गया, ना फोन उठावा ना कुछ।
मसला उनका डाटा को पाँच साल में चलेगा से मेरे
ఫైనల్గా అయితే సారీ బార్డర్ అండ్ బ్లౌజ్ అయితే అయిపోయింది. ఇది బొమ్మ సైజు కాదు, కొంచెం తక్కువ సైజు, అందుకే కొంచెం టైట్ ఫిట్టింగ్ ఉంది బ్లౌజ్ అయితే. చాలా అంటే చాలా బాగా వచ్చింది. బార్డర్ ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో చూడండి. ఇంకా వర్క్ బార్డర్ వర్క్ ప్లస్ ఇంకా బ్లౌజ్ వర్క్ అయితే సేమ్ అండి. ఇది బ్లౌజ్ హ్యాండ్స్ మొత్తం ఆల్ ఓవర్. ఇంకా ఫ్రంట్ కనిపించేంత వరకు ఇంకా లెఫ్ట్ సైడ్ గిన వర్క్ వచ్చింది, బ్యాక్ గిన సేమ్ అలానే ఆల్ ఓవర్ అయితే వర్క్ అయితే వచ్చింది. చాలా టైం తీసుకొని కుట్టవలసి వచ్చింది ఈరోజు. ఒక బ్లౌజు ఒక సారీ బార్డరే కంప్లీట్ అయ్యింది. అర్జెంట్ అర్జెంట్ ఉండేది. ఇంకా హ్యాంగింగ్స్ కింద చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. డోరీ బాల్స్ అయితే ఇలా వచ్చినాయి. వర్క్ గిన్నె చూడండి ఎంత బాగుంది, మొత్తం ఆల్ ఓవర్ వర్క్ కదా. జర్దోజీ జరీతోటి అయితే నేను వర్క్ అయితే చేయించాను. అక్కడక్కడ బీడ్స్ వాడాను, ఎందుకంటే బ్రైడల్ కదా, బ్రైడల్ వర్క్ వాటికి కంప కంపల్సరీ స్టోన్స్ బీడ్స్ వాడుతూనే లుక్ వస్తుంది. ఇంకా సారీకి ట్యాజిల్స్ కింద చూడండి ఎంత బాగున్నాయో. బాల్స్ తోటి అయితే రెడీ చేశాను. సారీ తగ్గట్టు అయితే బాల్స్ అయితే మనము వర్క్ ఏదైతే చేసామో half silver and gold tissue gold తోటి, ఇంకా నేను వాటితోటే నేను ఈ బీడ్స్ అయితే రెడీ చేసి నేను వీటి ట్యాజిల్స్ అయితే చేశాను. ఇంకా నేను ఇది షార్ట్లోకి అప్లోడ్ చేశానండి. ఓకేనా, ఈరోజు వర్క్ అయితే ఇంతే. ఇంకా మన ఛానల్ అయితే కొత్త కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి డిజైనర్ కోసం, కటింగ్స్ కోసము. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వర్క్ ఎలా ఉందో చిన్న కామెంట్ అయితే చేయండి. బార్డర్ వేసిన కానుంచి కట్ కట్ చేసిన కానుంచి వేసేది, ఇంకా ప్లస్ స్టిచ్చింగ్ చేసేది అంతా మీకైతే అప్లోడ్ చేసి ఇందులోనే వచ్చింది కదా, చూసైతే మీరు ఒక లైక్ అయితే చేయండి. బాయ్.